చూడు బిడ్డ అమ్మ నన్ను కోపడుతుంది ప్రతి దానికి ఇడుతుంది అని నువ్వు మనసులో అనుకుంటావు కావచ్చు కానీ అమ్మ బాబు ఏది చెప్పినా నీ మంచు కోసమే చెప్తారే నువ్వు మంచిగా ఉండాలనే చెప్తారు ఇరవై నాలుగు గంటలు ఫోన్ చూస్తే ఏమవుతుంది చెప్పు మంచిగా కష్టపడి చదువుకొని ఏదో ఒక జాబ్ తెచ్చుకోవాలి అర్థమైతుందా ఇల్లు ఇట్లన్నారు వాళ్ళు అట్లన్నారు అని ఎప్పుడు కోపడద్దు బాధపడద్దు అట్లా అని స్కూల్లో ఎవరేమన్నా అంటే మాకు చెప్పకుండా ఉండద్దు టీచర్లు ఏమన్నా దోస్తులేవన్నా అమ్మ గివి సంగతి అని అమ్మకి ఎప్పాలి పో నాకెప్పుడు భయం అయితే నాన్నకి చెప్పాలి ఇద్దరిట్ల ఎవరికి ఒక చెప్తే వాళ్ళని పోయి మేము అడుగుతాం అర్థమైందా రోజులు మంచలేవు పటు బల్లే ఆటలు ఆడుకుంటా బట్టలు అన్ని ఆగం ఆగం చేసుకుంటారు ఆడపిల్లవు ఎదుగుతున్నావు ఎన్నిసార్లు చెప్పాలి చెప్పు మొన్న ఆడుకొని బట్టలు ఎటువంటి అటే చేసుకుని వచ్చినవు ఎంత చెప్పినా అర్థం చేసుకుంటలేవాయే ఇంకెప్పుడు అర్థం చేసుకుంటవే ఒర్రి ఒర్రి నా తలకాయనే పోతాంది రోజు రోజుకి భయం అయితీంది ఎట్లా ఏంది అనేది చూడు బిడ్డ మాకు తెలియకుండా దోస్తులతోటి వాళ్ళింటికి ఇల్లింటికి అని ఎటు పోవద్దు సక్క బడికి పోతే మళ్ళీ బడకా నుంచి ఇంటికే రావాలి అర్థమైందా సరే అమ్మ చెప్పినట్టే ఎంట